నాలుగవ పులకేసి దండుపాళ్యం బ్యాచ్ నేత ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆదివారం జరిగిన టీడీపీ బహిరంగ సభలో మాట్లాడిన తీరు చూసి నగరంలో ప్రతి ఒక్కరూ అసహ్యించుకున్నారు, హేళనగా నవ్వుకున్నారని రాష్ట్ర గౌడ శెట్టి బలిజ ఈడిగ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పాలిక శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సిటీ టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసుపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. నీ ఎన్నికల స్లోగన్ ఆదిరెడ్డి విజయం రాజమండ్రికి అభయం, రాజమండ్రికి కాదు, నువ్వు పెంచి పోషిస్తున్న బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్స్, అసాంఘిక శక్తులకు అభయమని, నగరవాసులకు మాత్రం భయమని వ్యాఖ్యానించారు. భరత్ చేస్తున్న అభివృద్ధి చూసి వాసు చెడ్డి తడిసిపోతోందని, అందుకే సంస్కారం మరిచి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాడని మండిపడ్డారు. ప్రతి అభివృద్ధి పనిలో ఎంపీ భరత్ 25% కమిషన్ తీసుకుంటున్నట్లు వాసు ఆరోపించాడని, ఈ కమిషన్ల సంస్కృతి ఆదిరెడ్డి కుటుంబానిదే అన్నారు. ఎక్కడైనా 1% కమిషన్ తీసుకున్నట్లు నిరూపిస్తే ఏకంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని స్వయంగా ఎంపీ భరత్ సవాల్ విసిరిన విషయాన్ని ఈ సందర్భంగా పాలిక గుర్తు చేశారు. మరో నెలన్నర రోజుల్లో రాజమండ్రి ఎమ్మెల్యేగా మార్గాని భరత్రామ్ అఖండ మెజారిటీతో గెలిపించేందుకు ఓటర్లు సిద్ధంగా ఉన్నారన్నారు. డాక్టర్ సింగంపల్లి కార్తిక్, ఆరీఫ్, గడ్డి శ్రీను, భాష, తిరగటి దుర్గా, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక పులకేసి, నాలుగో పులకేసి ఏమో నాకు తెలుసుండగా ఒక సభ పెట్టాడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, యువ సభ పెట్టుకోవచ్చు, తప్పులేదు. ఆ సభలో రాజమండ్రిలో ఉన్న వాటర్లను కూడా మభ్యపెట్టి అతనేదో ఇక్కడ ఈ రాజమండ్రి నగరానికి ఏదో పెద్ద చేసేసిన విధంగా బిల్డప్ చేస్తూ ఆ సభలో కొన్ని కొన్ని అవాక్కులు చవాకులు పేలాడు ఆ పులకేసి. అయ్యా, అతనే ఆదిరెడ్డి వాసు గారు. ఆయనకి ఆల బావ ఎవరు, శ్రీకాకుళం ఎంపీ గారు రామ్మోహన్ నాయుడు గారు కూడా వత్తాసు పలికారు. ఆయన రాజమండ్రి ఎందుకు వచ్చారంటే ఈ సభను ఉద్దేశించి మాట్లాడతాకి బావ కళ్ళల్లో ఆనందం కోసం వచ్చాడంట. బావ కళ్ళల్లో ఆనందం కోసం రామ్మోహన్ నాయుడు గారు చెప్తున్నా, ఇదే నెల 15 రోజుల తరువాత తిరిగి రాజమండ్రి వస్తారు. భావన ఓదార్చి ఆల్రెడీ మీ అక్కయ్య గారు తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్నారు. ఈ భావనే హైదరాబాద్ తీసుకెళ్ళిపోవడానికి నెల 15 రోజుల్లో ఓదార్పు యాత్రకు వస్తారు రామ్మోహన్ నాయుడు గారని సభాపూర్వకంగా ఆయనకు తెలియజేస్తున్నాయి పత్రికా విలేకరుల పరంగా.